దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సర్వాధికారియు స్తుతులకు పాత్రుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నా నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బాగున్నారని, మీరు బాగున్నారని, మీరు క్షేమకరంగా వెళుతూ ఉన్నారని, దేవుడు సమస్తమును సమకూడి మీ కొరకు మేలు కొరకే జరిగించుచున్నాడని నమ్ముతూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియబిడ్డలారా, ఈ వర్తమానం వింటున్న మీ అందరిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ, అలాగే మీకు ఏ పరిస్థితుల్లో ఏ ప్రార్థన అవసరత ఒకవేళ ఉన్నా, ఒకవేళ ఏదైనా ప్రార్థన అవసరత మీకు ప్రత్యేకంగా కలిగినప్పుడు తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ ప్రార్థన అవసరత తెలియపరచండి. మీ గురించి నేను ప్రార్థన చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. నేను మాత్రమే కాదు, నా వెనుక ఉన్న సంఘము కూడా దీని విషయంలో ప్రార్థన చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈ చిన్న వర్తమానాలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉంటున్నట్లయితే దయచేసి ఇవి అనేక మందికి షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఒక మాటను మన దృష్టికి తీసుకురావాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో నుండి దినవృత్తాంతాలు మొదటి గ్రంథము, దినవృత్తాంతాలు మొదటి గ్రంథము 19వ అధ్యాయము, దినవృత్తాంతాలు మొదటి గ్రంథము 19వ అధ్యాయము చదువుతూ ఉన్నాను మొదటి నుండి. ఇది అయిన తరువాత అమ్మోనీయులు రాజు అయిన నాహాషు చనిపోగా అతని కుమారుడు అతనికి మారుగా రాజాయెను. అప్పుడు దావీదు హనూను తండ్రి అయిన నాహాషు నా ఎడల దయచూపించెను కనుక నేను అతని కుమారుని ఎడల దయచూపిదనను అనుకుని అతని తండ్రి నిమిత్తము అతని పరామర్శించుటకు దూతలను పంపెను. దావీదు సేవకులు హనూనును పరామర్శించుటకై అమోనీయుల దేశమునకు వచ్చినప్పుడు అమోనీయుల యుద్ధాధిపతులు హనూనుతో, నిన్ను పరామర్శించుటకే నీ యొద్దకు దావీదు దూతలను పంపుట నీ తండ్రిని ఘనపరచుటకే అని నువ్వు అనుకొనుచున్నావా?
దేశమును తరచి చూచి దాని నాశనము చేయుటకే కదా అతని సేవకులను యొద్దకు వచ్చి ఉన్నారు అని మనవి చేయగా, హనూను దావీదు సేవకులను పట్టుకుని వారిని గొరిగించి వారి వస్త్రములు పిరుదులు దిగకుండునట్లు నడిమికి కత్తిరించి వారిని పంపివేసెను. ప్రియబిడ్డలారా, ఈ చదివిన వాక్య భాగంలో దావీదు తను రాజైన తర్వాత తన జీవితంలో ఎవరెవరైతే ఒకప్పుడు ఉపకారం చేశారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని తిరిగి ప్రత్యుపకారము చేస్తున్న సందర్భం కనబడుతుంది. దావీదు స్థిరపరచబడిన తర్వాత, ఒక స్థితికి వెళ్ళిన తర్వాత దావీదు ఎవరి ద్వారా తను ఉపకారం పొందాడో, తనకి సహాయపడ్డారో తన కష్టకాలంలో, ఇవన్నీ జ్ఞాపకం చేసుకునే వ్యక్తిగా ఇక్కడ ఉంటున్నాడు. ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఎప్పుడూ కూడా ప్రియబిడ్డలారా, నీకు సహాయపడిన వారిని కానీ, నీ యొక్క అభివృద్ధికి మూలమైన వారిని కానీ, నీ అభివృద్ధికి నిచ్చెనగా నిలబడిన వారు కానీ, నీకు లిఫ్ట్ ఇచ్చిన వారిని కానీ ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి నీవు ఉండాలి. కృతజ్ఞత లేని వారులుగా, కృతజ్ఞులుగా మన ఈ లోకంలో బ్రతకూడదు. కానీ తప్పకుండా మరి మనుషులు నీకు సహాయం చేసినప్పుడు, నీ కష్టకాలంలో నిలబడినప్పుడు వారిని నువ్వు తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి, ప్రత్యుపకారం చేయాలి. అలాగే దానికంటే మించి యెహోవా అందరికీ ఉపకారణ వాక్యం చెప్తుంది. దేవుడు ఉపకారం పొందుతున్న నీవు దేవుడికి నమ్మకస్తుడిగా, కృతజ్ఞుడిగా నువ్వు మరలా దేవుని సన్నిధిలో బ్రతకాలి. అది దేవుడు ఆశిస్తుంది. ఇక్కడ దావీదు తన కృతజ్ఞతను ఇక్కడ అమ్మోనీయులు రాజైన మరి నాహాషు విషయంలో తన కొడుకుగైన హనూనుకు చేయాలని ఆశపడుతున్నాడు. ఇతడు అమ్మోనీయుల రాజు. ఒకప్పుడు దావీదు ఇతని ద్వారా మేలు పొందినవాడు, ఇతని ద్వారా ఉపకారం పొందినవాడు. ఆ ఉపకారాన్ని జ్ఞాపకం చేసుకుని తప్పకుండా అతనిని బట్టి అతను కుమారుడికి సహాయం చేయాలి, అనగా హనూనుకు సహాయం చేయాలి అనే ఉద్దేశం చేత తన దగ్గర ఉన్న మరి కొంతమంది సేవకులను మరి అతని దగ్గరికి, రాజు దగ్గరికి ఉపకారం చేయడానికి పంపించినప్పుడు, పరామర్శించడానికి పంపించినప్పుడు, వాళ్ళు అమ్మోని దేశాలకు వచ్చినప్పుడు ఈ అమ్మోనీయుల యొక్క అధిపతులు ఎవరైతే ఉన్నారో వారు ఈ హనానుతో వచ్చి, దావీదు పంపిన సేవకులు లేకపోతే ఎవరైతే ఉన్నారో వారు నీ మేలు కోసమే పంపించాలనుకుంటున్నావా, నీకు ఉపకారం చేయడానికే పంపించాలనుకుంటున్నావా, లేకపోతే నువ్వు చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకుని పంపించాడు అనుకుంటున్నావా? లేదు లేదు లేదు, తప్పకుండా నీ రాజ్యాన్ని దోచుకోవడానికి, నిన్ను పడగొట్టడానికే, నిన్ను నాశనం చేయడానికే, నీ స్థితిగతులు, నీ లోటుపాట్లు ఇవన్నీ తెలుసుకోవడానికే పంపించాడని ఒక చెడు అభిప్రాయాన్ని, లేకపోతే చెడు మాటలను అతను చెవులు వేసినట్లుగా వాక్య భాగం కనబడుతుంది. వాస్తవానికి ప్రత్యుపకారం చేయాలి, అతని తండ్రిని బట్టి అతనికి నేను సహాయం చేయాలి అని మంచి మనసుతో దావీదు మనుషుల్ని పంపిస్తే, ఈ చుట్టూతో ఉన్న వాళ్ళు హనూను యొక్క మనసును పాడు చేసి హనూనుతో అబద్ధపు మాటలు చెబుతూ ఆ యొక్క మైండ్ను, అనగా హనూను యొక్క మనస్తత్వాన్ని ఈ దావీదు పంపించిన మనుషులకు వ్యతిరేకంగా వారిని సిద్ధపరచిన సందర్భం కనబడుతుంది. తద్వారా వచ్చిన వారిని చాలా అవమానపరిచి ఈ హనూను అనే వ్యక్తి పంపించినట్లుగా మనకి వాక్య భాగం కనబడుతుంది. ప్రియబిడ్డలారా, ఎప్పుడూ కూడా నీ సహాయము కోరి నీ దగ్గరికి ఆ వచ్చే సహాయాన్ని కానీ మనుషుల్ని కానీ ఎప్పుడు కూడా తిరస్కరించకు. దేవుడు ఒక ఉద్దేశం చేత కొన్నిసార్లు తన సహాయాన్ని పంపుతాడు, ఒక ఆలోచన చేత తన సహాయాన్ని పంపుతాడు. కానీ ఎప్పుడూ కూడా నువ్వు దేవుని సన్నిధిలో దేవుడికి పంపించిన సహాయం కావచ్చు, లేకపోతే కొన్ని పరిస్థితుల్లో నీ పక్షంగా నిలబడే వ్యక్తులు కావచ్చు, ఎప్పుడూ కూడా తిరస్కరించకు. చాలాసార్లు నిన్ను ప్రేమించిన వారిని ప్రేమిస్తాం, కానీ నిన్ను ప్రేమించే వారిని ద్వేషిస్తూ ఉంటాం. గొర్రె కసాయవాడిని నమ్మినట్లుగా నిన్ను ప్రేమించేవారిని నమ్మ. కొన్నిసార్లు నువ్వంటే అసహ్యపడేవారిని, కపటం కలిగిన వారిని, దుర్బుద్ధి కలిగిన వారిని, నిజాయితీ లేని వారిని ప్రేమిస్తూ ఉంటాం. ప్రియబిడ్డారా, అలాగ ప్రేమించినప్పుడు నీ జీవితంలో నష్టాలు కొని తెచ్చుకుంటాం, అనుకోని విధంగా ఇబ్బందులు పాలవుతాం. అంటే నీకు కోరి వచ్చిన సహాయాన్ని కోల్పోతావు. కోరి దేవునికి పంపించిన ఆ ఆశీర్వాదాన్ని, కోరి దేవునికి పంపించిన ఆ అవకాశాన్ని నువ్వు పోగొట్టుకుంటావు. కాబట్టి ఈ మాట వింటున్న ప్రియబిడ్డరా, ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో కోరి నీ దగ్గరికి వచ్చిన సహాయాన్ని తృణీకరించకు, తిరస్కరించకు. ఇక్కడ హనూను చేసిన పని అది. దావీదు ఎంతో ప్రేమతో మరి కృతజ్ఞతాభావంతో ఏదో సాయం చేయాలని మనుషుల్ని పంపిస్తే దానికి తిరస్కరించి అవమానపరిచిన సందర్భం మనకి ఇక్కడ కనబడుతుంది. ప్రియబిడ్డలారా, దేవుడు కూడా నన్ను ప్రేమించి అవకాశాలు ఇస్తూ ఉంటే దాన్ని తృణీకరిస్తున్నావు కదూ. నిన్ను స్తుతించే అవకాశం ఇస్తూ ఉంటే దాన్ని తృణీకరిస్తున్నావు కదూ. మందిరానికి వెళ్ళే అవకాశం ఉన్నా కూడా నిర్లక్ష్యం చేస్తున్నావు కదూ. ప్రార్థన చేసే అవకాశం ఉన్నా సరే ప్రార్థన చేయట్లేదు కదూ. వాక్యం చదివే అవకాశం ఉన్నా వాక్యం చదవట్లేదు కదూ. చాలా రోజులైంది కదా నువ్వు ప్రార్థన చేసి, చాలా రోజులే కదా నువ్వు వాక్యం చదివి, దేవుడి సన్నిధిలో కొద్ది నిమిషాలు కొద్ది గంటలు ఆయనతో గడిపి చాలా రోజులైపోయింది కదా. ఈ మధ్యన లోకం వైపు తిరుగుతూ, స్నేహం అంటూ, ఫ్రెండ్స్ అంటూ, అది బిజీ షెడ్యూల్లో పడుతూ, ఉద్యోగంలో వ్యాపారాల్లో బిజీ అయిపోయి పూర్తిగా నీ ప్రార్థన జీవితాన్ని ప్రక్కన పెట్టావేమో. ఈ మాటల ద్వారా మరొకసారి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మళ్ళా నీ ప్రార్థన బలిపీఠం కట్టబడాలి, మళ్ళా నువ్వు ఉజ్జీవింపబడాలి, నువ్వు మళ్ళా బలపరచబడాలి. దేవుడు నీకు పంపించే ప్రతి అవకాశాన్ని నువ్వు అర్థం చేసుకునే జ్ఞాన వివేచనకి దేవుడు ఇవ్వాలి. కొన్నిసార్లు వచ్చే అవకాశాలనే ఒకవేళ నీ అజ్ఞానాన్ని బట్టి, ఒకవేళ నీలో ఉన్న మెలకువ లేకపోవడాన్ని బట్టి ఒకవేళ తృణీకరించబడుతుందేమో, తిరస్కరించబడుతున్నావేమో. కాబట్టి అలా కాకుండా దేవుని సన్నిధిలో దేవుడిచ్చిన అవకాశాలను తప్పకుండా సద్వినియోగం చేసుకుని తప్పకుండా దేవుని సన్నిధిలో దీవెన పొందాలని కోరుతున్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించండి. అయ్యా, నువ్వు మాకు పంపిస్తున్న అవకాశాలు సద్వినియోగం చేసుకుని నీ సన్నిధిలో ప్రభా నీ ఉద్దేశాలు ఎరిగిన వారంగా మేము అయ్యా ముందు కొనసాగలిగిన కృప దయచేయండి. నువ్వు మాకు సమయాన్ని ఇస్తున్నావు. ఆ సమయాన్ని అజ్ఞానుల వల్ల పోగొట్టుకోకుండా జ్ఞానుల వల్ల ఆ సమయాన్ని నీ కొరకు ఉపయోగించగలిగిన కృప మా అందరికీ దయచేయమని, ఇచ్చిన అవకాశాన్ని, ఇచ్చిన ఆరోగ్యాన్ని, ఇచ్చిన బలమును, ఇచ్చిన ఆధిక్యతను, ఇచ్చిన వనరులను నీ నామ మహిమార్థం మేము వాడడానికి, మా జీవితంలో నీ చిత్తం నెరవేర్చడానికి అయ్యా మాకు కృప చూపించమని, మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. Amen. Thank you. God bless you.